కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో అకాల వర్షానికి తడిసిన వరి ధాన్యాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. తూకం వేసిన ధాన్యాన్ని రైసు మిల్లులకు తరలించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గత వారం రోజుల నుండి పోతంశెట్టిపల్లి సెంటర్కు ఒక్క లారీ కూడా రాకపోవడంతో కొనుగోలు కేంద్రం వద్ద ధాన్యం రాసులు పేరుకుపోయాయని ప్రభుత్వం స్పందించి కొనుగోలు కేంద్రాల వద్ద సదుపాయాలను కల్పించి మద్దతు ధర రైతులకు అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, కొమ్ముల యాదగౌడ్, చిట్యాల యాదయ్య, సాయిని సిద్ధిరాములు పాల్గొన్నారు.
వారికి రావాల్సినటువంటి ఏదైతే మరి ఆర్థిక సహాయం అందాల్సిన అవసరం ఉందో అది అందకపోవడం వల్ల ఈరోజు రైతులు నష్టపోతూ ఉన్నారు. మరి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి చేయండి అని చెప్పేసి ఎమ్మెల్యేస్ పైన ఒత్తిడి చేస్తే మేమందరం కూడా స్టార్ట్ చేసిన తర్వాత దాదాపు ఒక 10 రోజుల వరకు కూడా మరి కాంటాలు పెట్టక జోకకపోవడం వల్ల మరి రైతుల పంటలన్నీ కూడా మరి ఏదైతే సెంటర్స్లో నిలిచిపోవడం జరిగింది. తర్వాత ఒత్తిడి మేరకు మేమందరం మళ్ళీ తిరిగి అంతా ఒత్తిడి చేయడంతో కాంటాలు మొదలుపెట్టినా ఈరోజు అకాల వర్షం వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇప్పుడు పోతంశెట్టిపల్లిలో మరి రాశులుగా ఈరోజు ఇక్కడ వడ్లు ఉన్నాయి. మరి వర్షం వల్ల ఇక్కడ ఏదైతే సెంటర్లో జోకినటువంటి ధాన్యం కూడా మరి ఈరోజు ఈ విధంగా నాని మొలకలు రావడం జరిగింది. కొన్ని అయితే ముక్కిపోయినాయి. సరిగ్గా మరి వర్షం పడడం వల్ల ఇమీడియట్గా కప్పుకోకపోవడం వల్ల తాడిపత్రిలు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులకు ఇబ్బంది జరిగి మరి ఈరోజు ఆ ధాన్యం కూడా ముక్కిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఐకేపీ కానీ పిఎస్ఎస్ సంబంధించినటువంటి సెంటర్స్లో జోకుకున్న ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల మరి రైతులకు నష్టం జరుగుతోంది. సకాలంలో లారీలు రాకపోవడం వల్ల ఈరోజు జోకున్నటువంటి ధాన్యం అంతా కూడా సెంటర్లలో ఉండడం, వర్షానికి నానడం, మరి సంచులో ఉన్నటువంటి మొలకలెత్తడం, ఈ విధంగా రాశులుగా పోసినటువంటి వాటి అన్ని కూడా మరి ఈ విధంగా మొలకలు ఎత్తేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తోంది. నిజంగా కూడా రైతుల కళ్ళల్లో ఈరోజు కడగళ్ళు కనిపిస్తోంది. మళ్ళీ అకాల వర్షం మరి తీవ్రమైనటువంటి వడగళ్ళు పడి పంట చేతికొచ్చిన పంట నేలపాలైంది. ఈరోజు వచ్చినటువంటి ధాన్యం మరి సెంటర్లకు తీసుకొస్తే ఈ విధంగా మొలకలు ఎత్తేటువంటి పరిస్థితి వస్తుంది. రైతులకు సంబంధించి దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం వస్తుంది. రైస్ మిల్లర్స్ కూడా తీసుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఏంటంటే ఇమీడియట్గా మరి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయండి, ఎక్స్ట్రా లారీస్ని ఏర్పాటు చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టే పోతంశెట్టిపల్లికి సంబంధించి ఈ రైతు వేదిక దగ్గర 9 లారీలకు సంబంధించినటువంటి సన్న ఓడ్లు ఉన్నాయని, అదేవిధంగా 19 లారీలకు సంబంధించినటువంటి దొడ్డోడ్లు ఉన్నాయని, లారీస్ వారం 10 రోజుల నుంచి ఒక్క లారీ రాకపోవడం వల్ల ఇక్కడ సెంటర్లో తీసుకున్నటువంటి అన్ని కూడా సెంటర్లను మిగిలిపోవడం వల్ల ఈ నష్టం రైతులకు జరిగింది అని చెప్పేసి, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు అందాల్సినటువంటి మద్దతు ధర ఇచ్చి ఈ వడ్లు ఏవైతే ఉన్నాయో అది రైస్ మిల్కి సప్లై చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ఇమీడియట్గా రైతు ఖాతాలో డబ్బులు కూడా వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మరి ఏదైతే మనకి ఈరోజు ఏంటంటే మరి అది ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత కేవలం మనకు మద్దతు ధర మాత్రమే ఇస్తా ఉన్నారు, కానీ బోనస్ ఇంతవరకు వేయలేదు. ఆ బోనస్ కూడా ఇమీడియట్గా వేసి రైతులను ఆదుకోవాలని. అదేవిధంగా ఇప్పుడు నష్టపోయింది వర్షాలు సరి, అప్పుడు ఏంటంటే ఎండలు వచ్చి సగం పంట ఎండిపోయింది, కరెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఎండ ఎండిపోయింది, తర్వాత వైరస్ వచ్చి చాలా ఎండిపోయింది. ఇప్పుడేమో కొనుగోలు వచ్చినటువంటి ధాన్యం సెంటర్లోకి వస్తే జోక్కున్న ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల ఆ విధంగా కూడా రైతులకు నష్టం జరుగుతుంది. పెట్టుబడి కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు రైతులకు ఉంది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, ఇమీడియట్గా రైతు బంధు ఏదైతే మీరు ఇస్తామన్న 15,000 ఎకరాలకు అన్నారో అది ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతులు మళ్ళీ పెట్టుబడి పెట్టుకొని వ్యవసాయం చేసుకునే విధంగా చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఇమీడియట్గా ఈ యొక్క సెంటర్స్లో, అంటే ఇది ఒక పోతంశెట్టిపల్లి కాదు, ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎనగండ్ల, మరి అదే విధంగా వైమందాపూర్, కోనాపూర్, పైతర, ఇటు సంగాయపేట, చిరగన్పూర్, ఇటు సైడ్ ఉన్నటువంటి గ్రామాలంతా కూడా తీవ్రమైనటువంటి వర్షం పడింది. అప్పాజిపల్లి, కొల్చారం, ఈ విధంగా తుక్కాపూర్, ఈ అన్ని గ్రామాలు కూడా మరి నష్టం జరిగింది. అట్లే ఎల్దుర్తి మండలంలో జరిగింది, నర్సాపూర్లో జరిగింది, మన ఇటు శివంపేటలో జరిగింది, అన్ని మండలాల్లో కూడా ఇట్లా జరిగింది. కాబట్టి రైతులను ఇమీడియట్గా ఆదుకోవాలని, రైతులకు సంబంధించిన ధాన్యాన్ని ఇమీడియట్గా కొనుగోలు చేసి వారికి నష్టాన్ని పూడ్చే విధంగా ఇమీడియట్గా మరి రైస్ మిల్లర్స్కి పంపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.